ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అవ్వాతాతల ముఖంలో ఆనందం నింపడానికి ప్రతి నెల 1వ తేదీ ఎన్టీఆర్ సామాజిక పెన్షన్ల కార్యక్రమం చేపడుతున్నట్లు చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వయోవృద్ధులకు వితంతు పెన్షన్లకు కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం ప్రతి నెల 1వ తేదీ 4,000 రూపాయలు లబ్ధిదారులకు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. నగరపాలక పరిధిలో 20వ వార్డు కాజూరులో ఎన్టీఆర్ పెన్షన్ల కార్యక్రమాన్ని చేపట్టినట్లు వెల్లడించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా పెన్షన్ సొమ్మును పెంచి ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వానికి దక్కిందన్నారు. స్థానికంగా ప్రజలతో మాట్లాడి వారి ఇబ్బందులను అడిగి తెలుసుకుని సమస్యలను పరిష్కరించడంలో అధికారులు చొరవ చూపాలన్నారు. ఈ కార్యక్రమంలో mayor Amuda, TUDA chairman Katari Hemalatha, commissioner Narasimha Prasad, మాజీ MLC Dorababu, Mudaliar corporation Thyagarajan, corporator Ashok, BJP నాయకులు అట్లూరి శ్రీనివాసులు, కాజూరు బాలాజీ, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇందిరాణినా? కాదు, ఏడికి పోయింటి పోయిన నెల?
పోయిన నెల ఎక్కడికి పోయింటిమా?
వినిపిదా? ఇందా 8,000
2 నెలది.
ఎవరు ఇచ్చింది? కొందియా చంద్రబాబు నాయుడు దియా పైసా. నీవు ఎట్లా ఓటు వేసి ఉంటావు? నాకు అనుమానమే, నువ్వు నాకు వేసి ఉండేది ఓటు. ఓటు వేసినావా? వేసినావా?
వెనకాల ఫోటో ఉంది కదా, ఇది చూపించిన ఎవరు ఇచ్చింది అనేసి.
ఎవరు ఇచ్చింది
చంద్రబాబు నాయుడు ఫోటో లేదే.
తెలియదు కదా. ఓటు ఎప్పుడైనా తెలియదు అనబోతావు. అవునా? సరే, ఓకే.